రైట్ మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను రాకేష్ రాకేష్ రెడ్డి గారు మళ్ళీ మాట్లాడతానండి ప్రవీణ్ ఉన్నారు మనతో సామాజిక కార్యకర్త ఆయన కూడా జాయిన్ అయ్యారు నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే ప్రవీణ్ గురించి ఇంతకు ముందు ఈ ప్రవీణ్ క్రైస్తవంలో ఉన్నారు ఆయన హిందువుగా ఇప్పుడు మారారు అనేది నాకు తెలిసిన వార్త ప్రవీణ్ కరెక్టేనండి నేను చెప్పింది కరెక్ట్ మీ ఫైఎం రాంగ్ ప్రవీణ్ మ్యూట్లో ఉన్నారు మీరు ప్రవీణ్ గారు చెప్పండి ఓకే యా వినిపిస్తోందండి నేను మాట్లాడి మీకు వినిపించింది కదా ప్రవీణ్ గారు యా యా మీరు గతంలో క్రైస్తవంలో ఉన్నారు క్రైస్తవ మతంలో పుట్టి పెరిగారు ఇప్పుడు హిందువుగా మారారు అనేది నాకు ఉన్నటువంటి సమాచారం మీ గురించి నిజమేనా మీరు చెప్పింది కరెక్టా మేడం నాది అంటే నేను పుట్టడానికి మా అమ్మ మా నాన్న మేడం నేను కంప్లీట్ గా క్రైస్తవ జీవితంలోనే ఉన్నాను మేడం కూడా ప్రవీణ్ గారు మాట్లాడండి హలో మేడం ఇప్పుడు వినిపిస్తుంది మేడం వినబడుతుంది చెప్పండి

సో నేను ఎప్పుడైతే ఈ క్రైస్తవ సిద్ధాంతాలు తెలుసుకున్నానో ఈ బైబుల్ గురించి పాస్టర్ చెప్పే మోసాల అబద్దాలు అనేవి తెలుసుకున్నాను ఇది సమాజానికి కరెక్ట్ కాదు ఈ బైబుల్ థిరీస్ క్రిస్టియానిటీ థిరీస్ కూడా మనుషులు మూర్ఖంగా తయారు చేసేది మూఢనామకంలో తీసుకెళ్లేదు ఆ యేసు ప్రభు క్యారెక్టర్ కూడా కల్పితమైన క్యారెక్టర్ ఇదంతా బైబుల్ కరెక్ట్ కాదు అనే విషయాలు తెలుసుకుని ఆ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను బయటకు వచ్చాను మేడం నా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తున్నాను ఇందాక మీరు యాంకర్ గా మీరు ఒక మాట చెప్పారు ఏంటంటే మహిళలకు విలువ ఇచ్చే విధంగా బైబిల్లో కూడా ఉంటుందని మీరు అంటున్నారు కానీ తను బైబుల్లో మహిళలకు విలువ ఇచ్చినట్టు ఎక్కడ లేదు మేడం అంటే వాళ్ళు బైబిల్ ప్రకారంగా ఏంటంటే సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు స్త్రీలు మాట్లాడడం అవమానము అన్నట్లుగా అంటే బైబుల్లో పాత నిబంధన గ్రంథంలో మహిళల గురించి చాలా దారుణంగా కించపరిచినట్టుగా చాలా వచనాలు దేవుడే స్వయంగా చేసినట్టు ఉంటాయి మేడం అలాంటిది అంటే అలాగా ఉంటుంది ఇప్పుడు షాలం రాజు అలా మల్లెపూల గురించి అలా మాట్లాడాడంటే అంటే దానికి కారణం ఏంటంటే అతను పట్టుకున్న ఆ గ్రంథం ఎఫెక్ట్ మేడం ఆ తీరీస్ క్రిస్టియన్ ఎందుకంటే వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతారు ఇప్పుడు ఒక నిండు పొట్టు పెట్టుకోవడము మల్లెపూలు పెట్టుకోవడము మన హిందూ సాంప్రదాయం పాటిస్తున్నటువంటి ఒక మహిళ చర్చికి వెళ్ళి బాధ్యత తీసుకున్నది అంటే బొట్టు చెరిపేస్తారు మల్లెపూలు జరిపేస్తారు ఇప్పుడు ముందు జేమ్స్ పాస్టర్ కూడా కూడా చాలా అవమానకరంగా మాట్లాడేటువంటి సందర్భం కూడా ఉంది ఇలా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పుడు కూడా కించపరుస్తూ హిందూ దేవి దేవతలను హిందూ ఆచారాలను హిందూ దేవులను తిట్టడం అనేది వాళ్ళు పట్టుకున్న బైబుల్లో వాళ్ళ ప్రేరేపిస్తుంది వాళ్ళు వాళ్ళు మొట్టమొదటి ఆగ్ఞానం ఉంటాయి యహోవ తప్పకూడదు ఈ దేవుడు ఆకాశం అందే కానీ అందే కానీ భూమి కింద నీరు అందే కానీ విగ్రహ రూపంలో చూడకూడదు వాడితే సాగులు పడకూడదు అని ఉంటుంది మేడం ఈ సమానత్వము సెక్యులరిజము అని పాటించకుండా మనుషులని సాంప్రదాయాలతో ఇలా మతాలతో వే వేరు చేసే విధంగా ఆ మనుషుల్ని అలా తయారు చేస్తుంది ఏంటంటే మేడం అది వాళ్ళు పట్టుకున్న బైబుల్ అది బైబిల్ ఎఫెక్ట్ వాళ్ళని అలా తయారు చేస్తుంది కాబట్టి ఈ బైబుల్ అనేది సమాజానికి కరెక్ట్ కాదు అసలు ఇందులో మంచి విషయాలు కానీ జ్ఞానము కానీ ఆలోచించడానికి అసలు ఇందులో ఏమి లేదు వీళ్ళు కూడా అబద్దాలు ఈ పాస్ట్ చేసేదంతా మోసము అనే విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత దీని గురించి నేను అవగాహన కల్పించుకున్న విధంగా నా క్రైస్తవ సమాజం అందరూ మోసపోతున్నారు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పాస్ట్ ఇప్పుడు మీరు అంటున్నారు మేడం మొత్తం ఇప్పుడు ఈ శాలజును ఖండించే విధంగా ఏ పాస్ట్ ముందుకు రాలేదు ఎందుకంటే తప్పని అని చెప్పేసి కూడా ఎవరు కళాకండ్రిగా స్ట్రాంగ్ గా చెప్పలేకపోతున్నారు వాళ్ళంతా ఒకటే సంతతి మొత్తం వాళ్ళు ఒకటే ఇంతకు ముందు కూడా కనకదుర్గమ్మ దేవి దేవతను దయ్యంగా చిత్రీకరించి ఒక స్కిట్ చేసినప్పుడు కూడా ఆ బెల్లంపల్లి ప్రవీణ్ చేసిన తప్పని చెప్పేసి ఏ అతను సమర్థించుకుంటూ పోతున్నారు భర్త మాతను అవమానించినప్పుడు జాతీయ జెండాను అవమానించినప్పుడు తాలిబొట్టను అవమానించినప్పుడు హిందూ సంస్కృతి సాంప్రదాయ పద్ధతులు అవమానిస్తున్నప్పుడు ప్రతి నిత్యం ఇది రైట్ ప్రతి దైదు రైట్ ప్రవీణ్ మళ్ళీ మాట్లాడుతారు మీతో సాల్మన్ రాజ్ గారితో సాల్మన్ రాజ్ గారు ఇక్కడ రాజనీవ్స్ ఉద్దేశం ఏ